నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో పంప్కిన్ సూప్. పంప్కిన్ సూప్ కోసం ఒక స్పూన్ రాగిపిండి తీసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి మంచి వాసన వస్తుంది రాగిపిండి, అప్పుడు ఆఫ్ చేస్తే సరిపోతుంది. తర్వాత బౌల్లో ఒక 2 spoons olive oil, just heat అయితే సరిపోతుంది. 15 నుండి 20 వరకు పెప్పర్కార్న్స్, 4-5 వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసిన 1 ఆనియన్, హాఫ్ స్పూన్ వాము, జీరా అయినా యాడ్ చేసుకోవచ్చు. 250 గ్రామ్స్ కట్ చేసిన పంప్కిన్, నేను స్వీట్ పంప్కినే తీసుకుంటున్నాను. 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సాఫ్ట్గా అయితే సరిపోతుంది. తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసి పంప్కిన్ ముక్కల్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి సాఫ్ట్గా. ఒకసారి బ్లెండ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం సపరేట్ చేసిన వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకొని ఇంకొకసారి స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్నప్పుడు మిగిలిపోయిన రిమైనింగ్ పెప్పర్ కార్న్స్, వామ్ ఏవైనా ఉంటే అవి సపరేట్ అవుతాయి. తర్వాత సూప్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న రాగిపిండిని తీసుకొని ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. అలా సూప్లో రాగిపిండి మిక్స్ అయిపోవాలి. రాగిపిండి మిక్స్ చేసుకోవడం వల్ల మనకు సూప్ కొంచెం చిక్కదనం అండ్ మంచి స్మెల్, తాగడానికి బాగుంటుంది. అండ్ రాగిపిండి కూడా మంచిది. రిమైనింగ్ కార్న్ఫ్లోర్, మైదా ఇవి యాడ్ చేయని అవసరం కూడా ఉండదు. సూప్ 2-3 పొంగులు వచ్చిన తర్వాత ఒక్క 2 స్పూన్స్ నెయ్యి వేడి చేసుకొని యాడ్ చేసుకుంటే సూప్ చాలా బాగుంటుంది. లేదు అనుకున్న వాళ్ళు నెయ్యిని స్కిప్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన పంప్కిన్ సూప్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.